ఏపీలో 5 ఎమ్మెల్సీ స్థానాలకు సంబంధించి షెడ్యూల్ వెల్లడించింది ఎన్నికల కమిషన్. మార్చి 20న ఎమ్మెల్యేల కోటా కింద 5 ఎమ్మెల్సీ సీట్లకు ఎన్నికలు జరగనున్నాయి. కూటమి అధికారంలో ఉండడంతో ఏకపక్షంగా ఎమ్మెల్సీ సీట్లు దక్కించుకునే అవకాశం ఉంది. 135 అసెంబ్లీ సీట్లలో tdp గెలుపు పొందడంలో ఆ పార్టీ 5 స్థానాలు పొందడం చాలా ఈజీ. అందుకే tdp సింహభాగం ఎమ్మెల్సీ సీట్లు కోరుకున్నట్లు తెలుస్తోంది. ఆ స్థానాలు దక్కించుకోవడం ఈజీ అయినా ఎమ్మెల్సీ పదవుల పంపకం మాత్రం అంత సులువు కాదు. ముమ్మాటికి ఇది చంద్రబాబుకు ఇబ్బందికరమే. ఇప్పుడు పదవీ విరమణ చేస్తున్న నేతలు tdp లో కీలకంగా వ్యవహరిస్తున్నారు. మరోసారి ఎమ్మెల్సీ పదవులను కోరుకుంటున్నారు. ఇంకోవైపు ఎమ్మెల్సీ పదవులు చాలా మంది ఆశలు పెట్టుకున్నారు. ఎన్నికల్లో సీట్లు త్యాగం చేసిన నాయకులు ఉన్నారు. వారికి సైతం సర్దుబాటు చేయాల్సి ఉంటుంది. యనమల రామకృష్ణుడు ఎమ్మెల్సీ పదవి మార్చి 31తో ముగియనుంది. మరోసారి ఆయన ఎమ్మెల్సీ పదవి కోరుకుంటున్నారు. ఆపై మంత్రి పదవి ఆశిస్తున్నారు. ఈ ఎన్నికల్లో ఆయన తప్పుకున్నారు. కుమార్తె దివ్యను నిలబెట్టారు. ఎమ్మెల్యేగా గెలిచిన ఆమెకు మంత్రి పదవి ఇవ్వలేదు చంద్రబాబు. అందుకే తనను ఎమ్మెల్సీ చేసి మంత్రి పదవి ఇవ్వాలని కోరుతున్నారు యనమల. ఇటీవల పార్టీకి అంటి ముట్టనట్టుగా ఉన్నారు. ఆయన విషయంలో చంద్రబాబు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. మరో ఎమ్మెల్సీ పరుచూరి అశోక్ బాబు సైతం మరోసారి పదవి కోరుకుంటున్నారు. ఉద్యోగ సంఘాల నేతగా ఉన్న అశోక్ బాబు tdp కి బలమైన మద్దతుదారుడుగా నిలిచారు. 2014లో tdp అధికారంలోకి వచ్చేందుకు కృషి చేశారు. అందుకే చంద్రబాబు పిలిచి మరీ ఎమ్మెల్సీ పదవి ఇచ్చారు. గత 5 ఏళ్లలో పార్టీ కోసం బలంగా నిలబడ్డారు. ఈసారి కూడా తనకు ఎమ్మెల్సీ పదవి వస్తుందని ఆశలు పెట్టుకున్నారు. వైసీపీ నుంచి ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు జంగా కృష్ణమూర్తి. వైసీపీ ఈ ఎన్నికల్లో ఎమ్మెల్యే టికెట్ నిరాకరించడంతో ఆ పార్టీకి గుడ్ బై చెప్పారు. tdp కి అనుకూలంగా పనిచేశారు. చంద్రబాబు సైతం జంగా కృష్ణమూర్తికి ఎమ్మెల్సీ పదవిస్తామని హామీ ఇచ్చినట్లు తెలుస్తోంది. దీంతో మరోసారి తనకు అవకాశం వస్తుందని జంగా కృష్ణమూర్తి ఆశతో ఉన్నారు. విశాఖ జిల్లాకు చెందిన దువ్వారపు రామారావు మరోసారి తనకు ఎమ్మెల్సీ పదవి దక్కుతుందని ఆశ పెట్టుకున్నారు. ఈయన సైతం tdp లో సీనియర్ నేత. పలు విభాగాల్లో పనిచేయడంతో గుర్తించిన చంద్రబాబు పిలిచి మరీ ఎమ్మెల్సీ పదవి ఇచ్చారు. ఇప్పుడు మరోసారి ఆయన పదవి కోరుకుంటున్నారు. అయితే విశాఖ జిల్లాకు చెందిన చాలా మంది నేతలు ఆశావాహులుగా ఉన్నారు. మరో ఎమ్మెల్సీ తిరుమల నాయుడుది అదే పరిస్థితి. రాయలసీమలో అత్యంత సీనియర్ నేత అయిన కర్నూలు జిల్లాలో పార్టీ కష్టకాలంలో ఉండగా అండగా నిలిచిన నాయకుడు. 2 సార్లు ఎంపీగా పోటీ చేసి ఓడిపోవడంతో చంద్రబాబు ఎమ్మెల్సీ చేశారు. ఇప్పుడు పదవీ విరమణ చేస్తుండటంతో మరోసారి ఆ పదవి కోరుకుంటున్నారు తిరుమల నాయుడు. అయితే ఈ 5 నాయకులకు తిరిగిస్తే ఆశావాహులు నీరుగారిపోతారు. పిఠాపురం వర్మ, దేవినేని ఉమామహేశ్వరరావు, బుద్ధా వెంకన్న లాంటి నేతలు tdp లో 10 మంది వరకు ఉన్నారు. మరోవైపు జనసేన నుంచి నాగబాబు, ఇంకా చాలా మంది నేతలున్నారు. బీజేపీ నుంచి సోము వీర్రాజు, విష్ణువర్ధన్ రెడ్డి, జీబీఎల్ లాంటి 10 మంది వరకు నాయకులున్నారు. అందుకే ఎమ్మెల్సీ స్థానాలు బట్టి చంద్రబాబుకు అంత ఈజీ కాదు అని పొలిటికల్ వర్గాల్లో చర్చ నడుస్తోంది.